Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళటి వీడియో వచ్చేసి అండ్ మా తీజ్ ఉత్సవాల్లో ఎనిమిదో రోజు కార్యక్రమాలు ఏముంటాయో ఈ వీడియోలో చూసేద్దాం. అండ్ లాస్ట్ నిమజ్జనం రోజు ఎంత ఘనంగా ఉంటుందో అదే విధంగా ఎనిమిదో రోజు కూడా ఉంటుందండి. అదొకటి స్పెషల్ అన్నట్టు. ముందు రోజు ఏముంటుందో ఈ వీడియోలో అయితే నేను చెప్పడానికి ట్రై చేస్తాను. మిగతాది కూడా మా తాతతోని, అంటే మా తీజ్ అండ్ శీతల పండుగ పూజారి మా తాతతోని మాట్లాడించడానికి ట్రై చేస్తాను. ఈ చూసారు కదా, ఈ ప్రాంగణంలోనే మేము తీజ్ ఉత్సవాలు అనేది స్టార్ట్ చేసామన్నట్టు. అండ్ గత 3 ఇయర్స్ నుంచే ఇక్కడ ఉత్సవాలు అనేది స్టార్ట్ అయ్యాయి మాయి. అండ్ చాలా ఘనంగా జరుగుతున్నాయండి, చూసారు కదా. అండ్ ఈ విధంగా అయితే బుట్టలలో గోధుమలు చల్లి నిన్నటికి 8 డేస్ అన్నట్టు. అండ్ అందరూ నేను వెళ్ళేసరికి, నిన్న ఆల్రెడీ చెప్పాను కదా షార్ట్ వీడియోలో, చెల్లి నేను అక్కని కలవడానికి వెళ్ళామని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి గౌరీ గౌర అంటారు, అంటే శివపార్వతులు అన్నట్టు. అండ్ అమ్మాయిలు శివపార్వతులను ఎనిమిదో రోజు పూజించి నెక్స్ట్ డే నిమజ్జనం అనేది చేస్తారన్నట్టు. ఇక్కడ తాత చెప్తుండు, వినేసేయండి.
वटेर सेवालाल महाराज डंडी याडीर आज 9-8 दाड़े मा गणगोर गौरी गौरा तयार करन, लापसी रांदन, भोग देताणी, नाचे कूदे गौरी गौरान सेवालाल महाराजेन डंडी याडीन भोग देताणी, पगु पड़न, पगल्या टांगे मा मेलताणी, आपण गोर बंजारा गोर आज मजाती गम्मत करन सवारे तीजेर ओल्डीने बेरायन ले जावे।
ओके।
आज मात्रम अब दारू मारू याडी धार देन बारह पियेवाळ, माई पियेवाळ कोई छेनी। हाँ, वो
ఇక్కడ అమ్మవార్లను రెడీ చేశారు. అండ్ పెళ్లి కాని అమ్మాయిలు ఇట్లా పూజించి అండ్ రేపు నిమజ్జనం చేస్తారన్నట్టు. ఇది చేసిన తర్వాతనే తీజ్ నిమజ్జనం అవుతుంది. చూసారు కదా, ఇది అమ్మాయి వాళ్ళు ఎటు సైడ్ ఉన్నారో తెలియదు, అబ్బాయి వాళ్ళు.
పోతున్నా, వాళ్ళ ఇంటికి పోతున్నా.
ఇక్కడ కూడా ఒక సాంప్రదాయం ఉంటుందండి. అదేంటంటే అమ్మాయి తరపున ఒక సైడ్ ఉంటారు, అబ్బాయి తరపున ఉంటారు. అమ్మాయి తరపున ఇగో ఈ అక్క వాళ్ళు, అమ్మాయి తరపున, చెప్పు.
వడిత్యార్ छोरी, रामावतेर छोरा, वो संप्रदाय प्रकाరంగా उंदेने मजाती करन उंदेर ऊपर गीत बोले, बाई लोके गम्मत करे, बाई लोके नाचे, ई हमार छोरी, वो हमार छोरा कन केतानी छोरा वाळे एकड़ी ती का छोरी वाळे एवड़ी ती भांडे, छोरा वाळे ओवड़ी ती भांडे। अब वो गोर वटे मा छ जो चालच जेर गाली, वडत्यार छोरी, हाँ, भूक्यार छोरा।
छोरा।
ఓకే, అర్థమైంది కదా ఫ్రెండ్స్, మా భాషలో చెప్పిండు తాత. అత్తమ్మలు అందరూ వచ్చేసారు. ఇంకా వేడి నీళ్ళు అవుతుంది అంతే. ఓకే, అన్న ఇవాళ వచ్చేసి అన్న ప్రసాదం చేస్తుండు, ప్రసాదం రెడీ చేస్తున్నారు.
హెల్పర్గా.
మా వారు పక్క నుండి హెల్ప్ చేస్తారట అన్నకు. అక్క వాళ్ళు వచ్చేసి బెల్లం తురుముతున్నారు. అక్క, ఎటు దేక్తో. ఇక్కడ చూస్తున్నారు కదండి. అండ్ నేను వెళ్ళేసరికి అయితే ఇవన్నీ రెడీ చేశారు. యాక్చువల్లీ అంటే నేను ఎమ్లోడ్ ఆ అక్కను కలవడానికి వెళ్ళానని చెప్పాను కదా, వెళ్ళకపోయి ఉంటే కొంచెం ఎర్లీగానే వెళ్దామని చెప్పేసి అనుకున్నాను. నాకు అక్కడ నుంచి లేట్ అయ్యి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి అక్కడ వెళ్ళేసరికి ప్రసాదం అయితే రెడీ చేస్తున్నారు అన్నట్టు. ఇటు సైడ్ మా మరిది అండ్ మా చెల్లె, ఆ అక్క వాళ్ళు చాలామంది ఉండే, మనకు పెద్దగా ప్రాబ్లం ఏం లేదు, వాళ్ళు చూసుకుంటారు అన్నట్టు. ఈ విధంగా అన్నట్టు ప్రసాదం రెడీ చేస్తారు, బెల్లపన్నం అన్నట్టు. అండ్ ఇక్కడ బెల్లపన్నంతో భోగిస్తారు, అందుకని చెప్పేసి ముందు రోజు ఈ విధంగా అయితే, అంటే గణ్గొర్ రోజు ఈ విధంగా అయితే ప్రసాదం రెడీ చేస్తున్నారండి. అండ్ ఇక్కడ వచ్చేసి మేమైతే లాప్సీ అంటాము, అండ్ మీరు పరమాన్నం అంటారు, అంతే తేడా. మేము లాప్సీ అంటాం అన్నట్టు. పరమాన్నంతోనే భోగ్ బండారు అనేది చేస్తారన్నట్టు. ఈ విధంగా అయితే ప్రసాదం రెడీ అవుతుంది. అంత లోపల మేమందరం ఈ విధంగా కూర్చొని ప్రశాంతంగా మాట్లాడుతున్నాం. అత్తమ్మ వాళ్ళు అండ్ మా వదినే అండ్ ఇంకో అత్తమ్మ అందరం ఇలా కొంచెం తొందరనే వెళ్ళాం కాబట్టి ఈ విధంగా అయితే అక్కడ అందరం కూర్చొని భలే ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఈ 9 డేస్ అయితే ఫుల్ ఎంజాయ్ ఉంటుంది అన్నట్టు. అందుకే సంవత్సరం అంతా వెయిట్ చేస్తూ ఉంటాము ఈ పండగ. ఇక్కడంతా వార్ నడుస్తుంది, దేనికోసం అంటే క్యాప్ గురించి అన్నట్టు. అండ్ రాణి రుద్రమదేవి క్యాప్ వేసుకుంది. అండ్ మా దాంట్లో కూడా క్యాప్ అంటే టోపీ వేసుకుంటారు చూడండి, రుమాల్. ఓకే, రుమాల్ అంటారు మా దాంట్లో అయితే. అండ్ దానికోసం అనేది నడుస్తుంది అన్నట్టు. అండ్ రుమాల్, ఈసారి రుమాల్ కట్టే వాళ్ళని తెప్పిద్దాం అంటే పిలిపిద్దామని అనుకున్నాము. బట్ అందరు ముందుకు వస్తే బాగుండు, కొంతమంది ముందుకు వచ్చారు అన్నట్టు. అందుకని చెప్పేసి ఇంకేం చేయలేక ఈసారి క్యాన్సిల్ చేసుకున్నాం. రెడీమేడ్గా ఎవరైనా తీసుకొచ్చుకునే వాళ్ళు ఉంటే తీసుకురండి, అయ్యి అలా వేసుకోండి, లేదంటే డైరెక్ట్ మనిషికి 100 ఏమో పడుతుంది, డైరెక్ట్గా తెప్పిస్తామన్నారు. బట్ ఈ అందరు ముందుకు రాలేదు కాబట్టి ఇక అది క్యాన్సిల్ అయిపోయింది. ఎవరి ఇష్టం నచ్చినట్టు వాళ్ళు అండ్ రెడీమేడ్గా తీసుకొచ్చుకొని పెట్టుకుంటారు అనుకుంటున్నాను నేనైతే. ఇక్కడ అన్న ప్రసాదం అయితే రెడీ చేస్తున్నారు. ఆ లోపల దాదాపుగా ప్రసాదం రెడీ అయిపోయింది, ఒక్కొక్కరు వస్తూనే ఉన్నారన్నట్టు. అండ్ ఇప్పుడే కాదండి, మేము ఇంతకు ముందు కూడా మేము ఇంకా మా ఇంటి దగ్గరనే ఉంటుంది కాబట్టి ఇవన్నీ ఎక్కువగా మీకు చూపిస్తున్నాను నేను. ఈ కొంచెం దూరం ఉంటే మనం ఎలా ఉంటుందంటే అటెండ్ అవ్వడం, జస్ట్ వచ్చేయడం అలా ఉంటుంది, టైంకి వెళ్ళడం అటెండ్ అవ్వడం అలా ఉంటుంది. కాకపోతే మా ఇంటి దగ్గరలోనే ఈ ఉత్సవాలు ఆల్రెడీ ఇంతకుముందు నేను చూపించాను మీకు, అంటే సేవాలాల్ మహారాజ్ జయంతి అప్పుడు కూడా మా ఇంటి దగ్గరనే కాబట్టి ఇవన్నీ గ్రాండ్గా అన్నీ జరుగుతూ ఉంటాయి. అండ్ ఒకరికొకరు ఫోన్ చేసుకొని ముందుగా రావడం అవన్నీ ఉంటాయి కాబట్టి మీకు అందరికీ చూపిస్తున్నాను అన్నట్టు. ఆ లోపల ఇక్కడైతే అందరు వచ్చేసారు. అందరినీ చెప్పాను కదా ఆ వీడియోలో దాదాపుగా అందరినీ క్యాప్చర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు అన్నట్టు. ఇక్కడ ఈ విధంగా ప్రశాంతంగా కూర్చొని భలే హ్యాపీగా అనిపిస్తుందండి అందరితో ఇలా కలిసి ఉండడం. అండ్ మీరేమంటారో కామెంట్ చేయండి. అండ్ ఇంకా అమ్మాయిలు అయితే ఇంకా రాలేదన్నట్టు, వాళ్ళ కోసం వెయిటింగ్. ప్రసాదం రెడీ అయిపోయింది, ఇంకా మిగతా వాళ్ళు కూడా అందరు రావాలి కదా అని చెప్పేసి ఈ విధంగా అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. అందరు వస్తేనే బాగుంటుంది కదా, ఇలాంటి పండగలకే కదా కలిసేది, అందుకని చెప్పేసి. అంత లోపలండి ఇంతకుముందు ప్రసాదం చేస్తున్నాడు చూడండి అన్నయ్య. ఆ అన్నయ్య వాళ్ళ చెట్టుకు అంటే మామిడికాయలు కాస్తున్నాయి అన్నట్టు. తను వచ్చేసి చెల్లె ఇవన్నీ కోసి పెట్టరా, అందరు తింటారు కదా, ఈ సీజన్లో మామిడికాయలు దొరకడం అంటే కొంచెం కష్టమే కదండి, ఇంకా తల వాళ్ళ చెట్లే ఉండే, అందుకని చెప్పేసి ఈ విధంగా మామిడికాయలు తీసుకొచ్చి నాకు ఇచ్చారు. ఇక నేనైతే అవన్నీ కట్ చేస్తున్నాను అన్నట్టు ముక్కలు ముక్కలు. అవి కట్ చేసే లోపలే నాకు నోట్లో నీళ్ళు ఊరిపోతా ఉన్నాయి అన్నట్టు, అంత పుల్లగా ఉండేనండి. మళ్ళీ ఈ సీజన్ ఎవరికైనా మ్యాంగో చూస్తే మీకు కూడా ఈ మ్యాంగోస్ చూసి నోట్లో నీళ్ళు ఊరితే తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఈ విధంగా అయితే అందరికీ పంచిపెట్టేశానండి. అండ్ కొంతమంది ఇంకా కొంచెం కారం జల్లితే బాగుండు, ఉప్పు జల్లితే బాగుండు అని అడిగారు. కానీ ఏం చేసామండి, ఆ టైంలో మ్యాంగోలు దొరకడమే కష్టం, ఇంకా కారం ఉప్పు అంటే ఎలా చెప్పండి అది అన్నట్టు. అండ్ ఇంకా కొంతమంది ఏమో ఏంటి లేఖన ముందుగానే మ్యాంగో పుల్లగా మ్యాంగోస్ తినిపించేస్తావు, ఆ తర్వాత స్వీట్ పెడతావా అని చెప్పేసి అడిగారు. కాకపోతే షుగర్ పేషెంట్ ఉన్న వాళ్ళకైతే కొంచెం మ్యాంగో పెడితే బెటర్ కదా, అందుకని చెప్పేసి మ్యాంగో కట్ చేశానని చెప్పేసి నేను అన్నాను అన్నట్టు. ఈ విధంగా అయితే అందరికీ ముక్కలు అయితే పంచిపెట్టేసాను. ఈ విధంగా అయితే కోసిన ముక్కలు అందరికీ పంచిపెట్టేశాను. ఇక్కడ వచ్చేసి బోరిడి జప్కారు అంటారు. అంటే నానబెట్టేస్తారు, ముందు రోజే శనగలు నానబెట్టేస్తారు అన్నట్టు. ఆ శనగలను ముళ్ళ చెట్టుకు కుచ్చాలి. మరదలు కుచ్చితే బావలేమో అది ముళ్ళు గుచ్చుకునేటట్టు కట్టెలతో కొడుతూ ఉంటారు అన్నట్టు. ఇది ప్రాసెస్. ఇక్కడ చూస్తున్నారు కదా, అన్న వల్ల అబ్బాయి, అన్నయ్య వల్ల అబ్బాయి అన్నట్టు. మొన్న అయితే అన్నయ్య పట్టుకున్నారు ఇది. అండ్ శనగల లోటను ఈరోజు వాళ్ళ అబ్బాయికి ఇచ్చారు అన్నట్టు. మొన్న అబ్బాయి లేకుండే కాబట్టి ఈరోజు. అండ్ ఇక్కడ మరదలు అడుగుతారండి. అండ్ ముందుగా అయితే చాలా బాధగా ఇచ్చేయండి ఇచ్చేయండి అని అడుగుతారు. ఒక్కసారి అంటే శనగలు ఉన్న లోట వాళ్ళ చేతులకు వచ్చేసింది అనుకో, ఇక చూడు పాటలలో అంటే తిడుతూ పాటలు అనేది పాడతారు అన్నట్టు. బట్ చాలా బాగుంటుంది ప్రాసెస్, అది కూడా వినిపిస్తాను మీకు కొంచెం.
అయ్యో, ఎంత పని చేసినావు రా. నువ్వు చూసుకోవాలి, నాలుగు కళ్ళు ఉండాలి నీకు. ఎట్లా అల్లుడా? అల్లుడు, ఇంత శిక్షలు ఉంటే ఎట్లా నువ్వు? నువ్వు వెనకాల
ఎత్తు ఎత్తున్నది ఆ ప్లేస్.
ఏ గుండెతో సతాయించుకెళ్ళి అర్థం నువ్వు.
ఎత్తు ఈ ప్లేస్.
మరి అంగ కేవతుంది ఆపుతో
उदे वेनो तोल नाको उदे। ए, घालो, घालो, घालो।
ए, ढीला मार रे।
చూసారు కదండి, ఇది ప్రాసెస్ అన్నట్టు. అండ్ ఇది ఎంత దారుణం అండి, మీరే చెప్పండి. అండ్ మన బంజారాస్లో ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా కామెంట్ చేయండి దీని గురించి. అండ్ అది ఏదైతే శనగలు ఉంటాయో అది ఇవ్వకుండా ఏమో బావ ఏడిపించారు, ఇక్కడ వచ్చేసి మామయ్య ఏమో కట్టెతోనే కొడుతున్నారు. అంటే తండ్రి కొడుకులు ఇద్దరు ఈ విధంగా సతాయిస్తున్నారు అన్నట్టు. ఇక్కడ చూడండి ఎంత ఘోరం ఇది. అండ్ ఒకళ్ళేమో కట్టె పట్టుకొని, ఒకళ్ళేమో చెంబు అండ్ అంటే శనగలు చేతికి ఇవ్వకుండా అండ్ చూసుకున్నారు అన్నట్టు. ఈ విధంగా ఉంటుంది ప్రాసెస్. మా అన్న అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తాడండి ఈ ప్రాసెస్లో అయితే. అండ్ ఈ ప్రాసెస్ మొత్తం నాకు నచ్చేది అండ్ మా అన్న చేసే అల్లరి అన్నట్టు ఈ విధంగా ఉంటుంది. అండ్ మా చెల్లెలల్ని కూడా చూడకుండా కట్టెతో కొడుతూ ఉంటారు అన్నట్టు. బట్ నాకైతే ఘోరంగా భయం అనిపిస్తుంది, ఎందుకంటే పోయిన ఇయర్ అంతకుముందు ఇయర్ ఘోరంగా ముళ్ళు గుచ్చుకుంది అన్నట్టు. అప్పటి నుంచి నేను గమనించుకుంటానే ఈ విధంగా శనగలు పెట్టడానికి ట్రై చేస్తూ ఉన్నాను అన్నట్టు. కొంచెం చీకటి అయింది, బట్ వెలుతురు ఉంటే చాలా చాలా బాగుండేది. అండ్ మీకు కూడా చాలా బాగా నచ్చేది. అండ్ ఫుల్ ఫన్ ఉంటుంది అన్నట్టు ఈ విధంగా. అండ్ దీంట్లో ఈ ప్రాసెస్ అనేది మూడు సార్లు ఉంటుంది అన్నట్టు. అది ఫస్ట్ రోజేమో మనం గోధుమలు అంటే గుల్లలలో గోధుమలు జల్లుతారు చూడండి, ఆ రోజు ఉంటుంది. అండ్ ఇది ఎనిమిదో రోజు, లాస్ట్కు నిమజ్జనం రోజు ఉంటుంది అన్నట్టు. ఈ విధంగా మొత్తం 9 రోజులు 3 రోజులు ఈ శనగలు అంటే ముళ్ళకు గుచ్చడం, బావలు కొట్టడం, అలా ఈ 3 రోజులు ప్రాసెస్ ఉంటుంది. అండ్ ఇక్కడ చూసారు కదా, పూలమాలలతో ఈ విధంగా అమ్మవారిని అయ్యవారిని ఈ విధంగా రెడీ చేసేసారు. అండ్ మంచి నగలు, కళ్ళు అండ్ మంచిగా పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని మంచిగా రుమాలు కట్టి కూడా రెడీ చేశారు అన్నట్టు. ఆ తర్వాత ఆల్రెడీ ప్రసాదం రెడీ ఉన్న ప్రసాదాన్ని ఈ విధంగా అయితే భోగ్ బండార్ కార్యక్రమం అవుతుంది. ఈ విధంగా భోగ్ బండార్ అన్నట్టు ఎవరైతే పూజారి ఉన్నారో వాళ్ళు చేస్తారు. ఈ విధంగా భోగ్ బండార్ కార్యక్రమం అనేది స్టార్ట్ అయిపోయింది. భోగ్ బండార్ కార్యక్రమం అంతా అయిపోయింది అనుకుంటే అక్కడికి పూజలన్నీ కంప్లీట్ అయిపోయినట్టు అర్థం. ఏ భోగ్ బండార్ కార్యక్రమం ఇంకా అందరూ ఈ విధంగా అయితే టెంకాయ కొట్టేశారండి. నేను కూడా కొట్టేశాను. అండ్ చూసారు కదా, తీజ్ కూడా ఎంత చక్కగా కనిపిస్తుందో. అండ్ పైన అయితే రెడ్ కలర్ క్లాత్తోనే కడతారు అన్నట్టు. ఆ తర్వాత భోగ్ బండార్ కార్యక్రమం అయిపోయాక ఏదైతే ప్రసాదం ఉందో అందరం ఈ విధంగా అయితే, అండ్ అది కూడా పచ్చటి ఆకుల పైన ప్రసాదం అనేవి ఇస్తారన్నట్టు. అండ్ ఈసారి అయితే తీజ్ నవరాత్రుల్లో చాలా చాలా ప్రసాదాలు అండ్ అదేవిధంగా రోజు సాయంత్రం ఈవినింగ్ స్నాక్స్ అలా చాలా వచ్చినాయి అన్నట్టు. చాలా చాలా గ్రాండ్గా. నెక్స్ట్ ఇయర్ అయితే ఇంతకు డబుల్ ఉంటుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా డబులే ఉంటుందండి. ఇక్కడ చూసారు కదా, అండ్ లేడీ గ్యాంగ్ మొత్తం అన్నట్టు ఈ విధంగా అందరం కూర్చొని అండ్ ప్రసాదం కోసం వెయిటింగ్ అన్నట్టు. కొంచెం ప్రసాదం తినేస్తే ఆ ఎనర్జీ లెవెల్ వేరే ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మా బావ అయితే ప్రసాదం అందరికీ వడ్డిస్తున్నారు. అండ్ మా బావ ప్రసాదం వడ్డిస్తుండే, కాకపోతే వేడి వేడి ప్రసాదం గంటె నుంచి కిందికి రావట్లేదు అన్నట్టు. అండ్ బావ దానికి కవర్ పెట్టండి, ఈజీ అవుతుంది మీకు ప్రాసెస్ అంటే, అరే నాకు కూడా అప్పటి నుంచి ఏదో మర్చిపోయినా అనుకుంటున్నారా నేను? అండ్ ఏది కవర్ అని ఉంటే ఇవ్వు కట్టేద్దామని చెప్పేసి అన్నారు అన్నట్టు. అంతలో నా దగ్గర ఏదో అంటే ఆల్రెడీ టెంకాయ కొట్టిన కవర్ ఉండే, ఆ కవర్ కట్టేసి మా బావకు ప్రసాదం వడ్డించడం చాలా సులభమైంది అన్నట్టు. ఈ విధంగా నేను చిన్న హెల్ప్ చేశాను. అండ్ ఈ విధంగా అంటే కొంచెం అప్పటికప్పుడు ఐడియా వచ్చింది నాకు, అయ్యో వేడి వేడి ప్రసాదం ఉంది కదా, దానికి కవర్ కడితే ఇంకా ఈజీ అవుతుంది కదా అని చెప్పేసి అనిపించింది. అదేవిధంగా ఇక్కడ ఇటు సైడ్ అంటే ఇంతమందికి ఒక్కరే వడ్డించాలంటే కుదరదు కదా, అందుకని చెప్పేసి అటు సైడ్ అన్నయ్య అండ్ మా బావ ఇలా వడ్డిస్తూ ఉన్నారు అన్నట్టు. వేడి వేడి ప్రసాదం అండ్ చాలా బాగుండే. అండ్ బెల్లంతో చేసిన ప్రసాదం ఇంకా బాగా మెత్తగా చేశారు అన్నట్టు, చాలా చాలా టేస్ట్ ఉండే. అండ్ ఇక్కడ చూసారు కదా, మా ఇంకో అక్క కూడా వచ్చిర్రు అన్నట్టు, కొంచెం లేట్ అయింది అక్కకు. ఇక్కడండి ఈ తమ్ముడు చూస్తున్నారు కదా, అండ్ ఆడపిల్లలందరూ ఫాస్టింగ్ ఉండే నిన్న, అందుకని చెప్పేసి అందరి కోసం బనానాస్ తీసుకొచ్చిర్రు అన్నట్టు. వాళ్ళ కోసమే కాదండి, అక్కడ వచ్చిన అందరి కోసం అనేది. అండ్ ఒక బ్యాగ్ నిండా బనానాస్ అయితే తీసుకొచ్చిర్రు. ఈ విధంగా అయితే అందరికీ పంచిచ్చిర్రు. ఇంకా ఆడపిల్లలకి ఏ ప్రసాదం ఇచ్చినా అంతకంటే పుణ్యం ఏముంటుంది చెప్పండి. అండ్ ఈ విధంగా అయితే ప్రసాదం అందరికీ పంచిర్రు అన్నట్టు. తమ్ముడు అందరి కోసం బనానాస్ ఈ విధంగా. అండ్ చెప్తున్నాను కదా, ఈ సంవత్సరం అయితే అనుకోకుండా ఎవరికి తోచింది వాళ్ళు తీసుకొచ్చిర్రు అన్నట్టు. అండ్ వెంటనే అందరూ అంటే కొంచెం ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా అయిపోయింది, కొంచెం వేడి వేడి ప్రసాదం, ఒక బనానా ప్రసాదం. ఈ విధంగా అయితే ఈవినింగ్ అంటే కంప్లీట్ టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. నిన్న కూడా చూసారు కదా, అంతకు ముందు రోజు కూడా ఫుల్ ప్రసాదం అన్నట్టు ఈ విధంగా. అండ్ ఈసారి అయితే అసలు అనుకోకుండా ప్రసాదాలు అన్నట్టు. ఇప్పుడు మా బంజారా భాషలో సాంగ్ ఉంటుంది, వినేసేయండి కొంచెం ఓపికతో. బావ మధ్య మధ్యలో కనిపించిండు.
వచ్చిండు, అతను వచ్చిండు, నాకే ఫీవర్ వచ్చిండే.
అమ్మ కూడా రాలే ఈసారి, ప్రతిసారి వచ్చేది. మంచిగా ఈసారి చాలా బాగా జరుగుతుంది. ఎవరు స్నాక్స్ తీసుకురావడం ఈవినింగ్ టైంలో బాగా జరుగుతుంది. हाँ बापू, एक एक యాడ్
లీడర్, మీరు లీడర్ గిట్లుంటే ఎట్లా?
రోజు మేము చెప్తాం. అస్సలు
ఎక్కడ?
ఎస్తే కళాకారులు డాన్స్ దేకే ప్రేక్షకులు, మా ఆడబిడ్డ. ఇదండి మొత్తం ప్రాసెస్. నేనైతే ఎక్కడ కొంచెం కట్ చేయాలని చెప్పేసి అనుకోలేదు, ఎందుకంటే అంత మంచి సాంగ్స్ విన్నప్పుడు ఎందుకు కట్ చేయబుద్ధి అవుతుంది, అందుకని చెప్పేసి కొంచెం అండ్ ఎక్కువ సాంగ్ పాడుతుంది, కొంచెం డిస్టర్బెన్స్గా ఉండొచ్చు, బట్ కొంచెం ఉంచేద్దాం అలాగే అని చెప్పేసి అనిపించింది. ఎప్పటికీ గుర్తుండిపోతాయి ఇవి అని చెప్పేసి ఈ విధంగా అయితే అండ్ కొంచెం లెంత్ పెట్టేశాను. అండ్ మీకు కూడా బంజారా సాంగ్ నచ్చిందా? అండ్ బంజారా ట్రెడిషనల్ ఈ డ్యాన్స్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈసారి అయితే పిల్లలు నెక్స్ట్ జనరేషన్కి కూడా ట్రైనింగ్ ఇచ్చేసారు అన్నట్టు. ఆ నెక్స్ట్ ఇయర్ కొంచెం ఇంకా కొంచెం టచ్ ఇచ్చేసారనుకోండి, ఇంకా చాలా బాగా వాళ్ళు డ్యాన్స్, ఇంకా పిల్లలకు తొందరగా క్యాప్చర్ అవుతుందండి పిల్లలు, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకు డ్యాన్స్ కొంచెం చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకు ఏ డ్యాన్స్ అయినా కొంచెం తొందరగా క్యాప్చర్ అవుతుంది. కాకపోతే ఈ చేయి దింపుడు అలా కొంచెం ఈసారి అయితే అత్తమ్మలు అక్క వాళ్ళందరూ చేస్తున్నారు కాబట్టి పిల్లలకు కూడా నేర్పించేశారు. ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే ఆడపిల్లలందరూ సూపర్ డ్యాన్స్ చేస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అండ్ ఇదే ఇవాళటి వీడియో. అండ్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మీ కామెంట్ ద్వారా నాకు కూడా కొంచెం బూస్ట్ వచ్చినట్టు ఉంటుంది. అండ్ నచ్చిందని అనుకుంటున్నాను మరి. అండ్ ఎంతమందికి ఈ కల్చర్ నచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. నచ్చితే like and share, subscribe. Thank you అండి. Thank you so much. Thank you for watching. Bye మరి.